Shalom, good morning. Secular కుక్కల్ని రమ్మనండి చూసుకుంటాను అని రాధా మనోహర్ దాసు మొన్న ఒక వీడియోలో మాట్లాడాడు. వాడి మాటలు అలాగే ఉంటాయి. ఆడేం చూసుకోలేడు, ఆడికేం చేత కాదు. వాడొక ఊరపంది, అంటే ఊరూర తిరిగే ఒక పంది అనమాట. నోటికి అదుపు ఉండదు, ఆజ్ఞ ఉండదు, క్రమశిక్షణ ఉండదు, ఏమీ ఉండదు. సెక్యులరిస్టుల గురించి వాడు మాట్లాడుతూ ఉన్నాడు. అసలు సెక్యులరిస్టులు ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు అనేది వాడికి తెలియదు, లెక్కలు తెలియదు. హిందువులు ఇండియాలో డెబ్బై మూడు కోట్ల మంది ఉన్నారు అంతే. నూట నలభై ఐదు కోట్ల మందిలో డెబ్బై మూడు కోట్ల మంది మాత్రమే, అంటే యాభై వేల మంది ఎక్కువగా ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ క్రైస్తవులు, ఇస్లాం, బౌద్ధ, జొరాస్ట్రియన్, యోధ, సిక్కు, అలాగా అనేకమైన మతాలకి చెందిన వారు ఉన్నారు. డెబ్బై మూడు కోట్ల మందే ఉన్నారు. అయితే ప్రపంచవ్యాప్తంగా హిందువులు డెబ్బై ఆరు కోట్ల మంది ఉన్నారు అంతే, అంతకంటే ఎక్కువ లేరు. అయితే సెక్యులరిస్టులు ఎంతమంది ఉన్నారో తెలుసా? ఎంతమంది ఉన్నారు అంటే అమెరికా, ఆస్ట్రేలియా, యూరప్ కంట్రీస్ కూడా, యూరప్ కంట్రీస్, అలాగే ఇండియా కూడా సెక్యులర్ కంట్రీ కనుక ఇక్కడున్న నూట నలభై ఐదు కోట్ల మంది కూడా సెక్యులరిస్టులే. ఒక విధంగా చెప్పాలంటే వీడు కూడా, రాధా మనోహర్ దాస్ కూడా సెక్యులరిస్టే కనుక వాడికి తెలియకుండా ఏదేదో మాట్లాడేస్తూ ఉంటాడు. సెక్యులరిస్ట్ అన్ని మతాలతోనూ, అన్ని కులాలతోనూ, అన్ని జాతులతోనూ కలిసిమెలిసి జీవిస్తాడు. మానవతా దృష్టితో చూస్తాడు అందరినీ ఒకేలా. ఏ ఒక్కడు బాధపడుతుంటే కూడా చూస్తూ ఊరుకోలేడు. అది నా కులం కాదులే, నా మతం కాదులే అని ఊరుకోడు. వాడు ఇన్వాల్వ్ అవుతాడు, సహాయం చేస్తాడు. అది సెక్యులరిస్ట్ యొక్క క్యారెక్టర్. కానీ మనోహర్ దాస్ గారికి చరిత్ర తెలియదు కనుక ఏడాపేడా వాగేస్తూ ఉంటాడు. హిందూ మతంలో ఇంతకీ ఎక్కడొచ్చిందంటే ఈ గొడవ, హిందూ మతంలో సతీ సహగమనం లేదు అంటున్నాడు అతను. సరే, ఉందో లేదో ఒకసారి మనం చరిత్రలోకి వెళ్ళి చూద్దాం. రాజా రామ్మోహన్ రాయ్ తెలుసు కదా ఆయన మీకు. వారి యొక్క అన్న జగ్మోహన్ రాయ్ ఆయన పేరు. ఆయన చనిపోయినప్పుడు ఆయన భార్యని ఆయన శవానికి కట్టి దహనం చేయాలని, అంటే కాల్చేయాలని ఆనాటి ఆ మతం లేక కులం, ఆ గ్రామవాసులందరూ కూడా మరి ఆమెకు సంస్కారం, మర్యాదలు ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు రాజమోహన్ రాయ్ తన స్నేహితుడైన విలియం కేరీ గారి దగ్గరికి వెళ్ళారు. ఆయన సిరంపూర్లో ఒక మిషనరీగా ఉన్నారు. ఆయన ఆయన దగ్గరికి వెళ్ళి విషయం చెప్పినప్పుడు ఆయన అప్పటి వైస్రాయ్ లార్డ్ విలియం బెంటింక్ ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన సతీ సహగమనంపై ఒక యాక్ట్ తీసుకుని వచ్చాడు. సతీ సహగమనాన్ని రద్దు చేయడం అనేది జరిగింది కనుక తన వదిన వాళ్ళ సురక్షితంగా ఇంటికి రావడం జరిగింది. అంటే పోలీస్ యొక్క సెక్యూరిటీతో వాళ్ళ స్థలానికి వెళ్ళి వాళ్ళ వదిన్ని విడిపించుకొని తీసుకొని రావడం జరిగింది. కొంతకాలం రాజా రామ్మోహన్ రాయ్ గారి యొక్క ఇంటికి పోలీసులు పహారా కాశారు, సెక్యూరిటీ ఉన్నారు పోలీసులు. అందుకనే ఆ విషయంలో వాళ్ళు ఏం కూడా చేయలేకపోయారు. అందుచేత రాజామోహన్ రాయ్ గారికి భారత పునర్జన్మ పితామహుడు అనే టైటిల్ ఇవ్వటం అనేది జరిగింది. బాల్య వివాహాలు, కన్యాశుల్కం, వితంతు వివాహం మొదలైన వాటిపై చట్టాన్ని తీసుకొని వచ్చిన గొప్ప సంఘ సంస్కర్త రాజా రామ్మోహన్ రాయ్. అందుకే నేనేమంటానంటే, నువ్వు ఏ విషయంలో అయినా సరే కోపం తెచ్చుకుంటే దానివల్ల ఏమీ జరగదు. బైబిల్ ఒక విషయం చెప్పుద్ది ఏంటంటే, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని చెప్పుద్ది బైబిల్. అందుకనే ఈర్ష్య దేహానికి కుళ్ళు, అంటే క్యాన్సర్, బోన్ క్యాన్సర్ వంటిది అనమాట ఈర్ష్య అనేది. కనుక మంచిగా మాట్లాడటం నేర్చుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ రాధా మనోహర్ దాస్ అనేవాడు బ్రాహ్మణుడు కాదు, ఇతడొక అవర్ణుడు, అంటే శూద్ర వంశానికి, శూద్ర కులానికి చెందినవాడు, బీసీవాడు. ఈడు ఈడు ఓ రెచ్చిపోతూ ఉంటాడు ఏదో పెద్ద బ్రాహ్మణ సన్యాసిలాగా. వీడు బ్రాహ్మడు కాదు, వైశ్యుడు కాదు, వీడొక శూద్రుడు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. చూస్తూ ఉన్నది సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Rabbi Today Professor Kaila Daniel. Shalom.